హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు రెసిపీ వెజ్ పులావ్. దీనిని ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇలా చేసినట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వెజ్ పులావ్కి పచ్చి బఠానీలని తీసుకున్నట్లయితే ఇంకా బాగుంటుంది. వీటికి స్ప్రౌట్స్తో కూడిన బఠానీలని తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వెజ్ పులావ్ తయారీకి క్యారెట్, ఆలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయని తీసుకోవాలి. దీనిలోకి 400 గ్రామ్స్ వరకు బాస్మతి రైస్ని తీసుకున్నాను. ఇలా 2 సార్లు వాష్ చేసుకొని వాటర్ వేసి నానబెట్టుకోవాలి. వెజ్ పులావ్ తయారీకి ఒక వెడల్పాటి బాండిని పెట్టుకొని ఒక స్పూన్ వరకు నెయ్యిని, ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకున్నాను. ఇలా ఆయిల్ నెయ్యి వేడెక్కిన తర్వాత మన టేస్ట్కి సరిపడా మసాలా దినుసులని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక దాల్చిన చెక్క, 3 బిర్యానీ ఆకులు, 2 లవంగాలు, 2 యాలకులు తీసుకున్నాను. ఇవన్నీ ఫ్రై చేసుకొని వీటిలోకి ఒక 10-12 కాజు నట్స్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి రంగు మారేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని సపరేట్ చేసుకోవాలి. ఇవన్నీ సపరేట్ చేసిన తర్వాత ఈ ఆయిల్లోకి పచ్చిమిర్చిని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలని వేసి మరొక 2 నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిన తర్వాతనే మిగిలిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు ఫ్రై అవుతుండగానే 4-5 కరివేపాకు రెబ్బల్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తరిగిన క్యారెట్ని, ఆలుగడ్డని, అలాగే బఠానీలని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ బఠానీలకి స్ప్రౌట్స్ వచ్చాయి కదా, ఇవి వేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. వీటిని పచ్చిగా తిన్నా కూడా చాలా బాగుంటాయి. స్ప్రౌట్స్ కాబట్టి టేస్టీగా ఉంటాయి, తీయగా ఉంటాయి. వీటిలోకి రైస్కి, వెజిటేబుల్స్కి సరిపడా 2 స్పూన్ల వరకు సాల్ట్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కూరగాయలన్నీ సగం వరకు ఉడికిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి కూరగాయలకి అంతా పట్టేలాగా చేసుకొని పావు టీ స్పూన్ పసుపుని, పావు టీ స్పూన్ జీలకర్రని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే 1.5 స్పూన్ వరకు ధనియాల పొడిని వేసినట్లయితే ఈ వెజ్ పులావ్కి మరింత టేస్ట్ వస్తుంది.
ఇలా మనకి కావలసినన్ని కూరగాయల్ని వేసుకోవచ్చు. ఇలా సింపుల్గా ఈ 3-4 ఐటమ్స్తోనే ఈజీగా వెజ్ పులావ్ని రెడీ చేసుకోవచ్చు. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ముందుగా ఫ్రై చేసిన క్యాష్యూ నట్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత పైకి ఆయిల్ తేలుతుంది కదా, అప్పుడు ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కాబట్టి 1.5 గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. రైస్ని ముందే నానబెట్టినట్లయితే ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. అప్పటికప్పుడు చేస్తున్నట్లయితే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ని వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఈ వాటర్ మొత్తం ఒక పొంగు వచ్చేంత వరకు బాయిల్ అయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రైస్ మొత్తం వాటర్లో మునిగేంత వరకు బాగా కలుపుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక 10 మినిట్స్ తర్వాత మిగిలిన వాటర్ ఉంటాయి కదా, ఇవి కూడా పోయేంత వరకు సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని 5 నుంచి 10 నిమిషాల వరకు దమ్ చేసుకోవాలి. ఇలా మరొకసారి కలిపినట్లయితే కూరగాయలన్నీ రైస్కి బాగా పడతాయి. ఇలా పొడి పొడిగా రైస్ రావాలి అనుకుంటే ఒక 10 to 20 minutes రైస్ని ముందుగానే నానబెట్టుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ని వేసుకొని చేసినట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్ కూడా పొడి పొడిగా వస్తుంది. ఇలా రెడీ అయిన రైస్ని సర్వింగ్ ప్లేట్లోకి వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా పొడి పొడిగా ఉన్నట్లయితే ఇంకా ఇంకా తినాలి అనిపిస్తుంది కదా. ఇంట్లో ఇంకా ఏ ఇతర కూరగాయలు లేనప్పుడు ఇలా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే ఈ వెజ్ పులావ్ని రెడీ చేసుకోవచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీనిని పెరుగు పచ్చడితో కలిపి తీసుకున్నట్లయితే ఒంటికి చలువ కూడా చేస్తుంది. ఇలా మసాలా దినుసులు వేసినప్పుడు మజ్జిగతో తీసుకుంటే చాలా బాగుంటుంది. Thank you for watching.